హాయ్ ఫ్రెండ్స్, మా తెలంగాణలో మాత్రం పొద్దున్న నుండి ఫుల్ వర్షం పడుతుందన్నమాట. పొద్దున్న పొద్దున్న లేసినప్పుడైతే వర్షం అంతా పడలేదు, పడలేదని చెప్పి బావ బండి పెడదామని చెప్పి అన్ని రెడీ చేసుకున్నాడు. కానీ వర్షం అస్సలు గ్యాప్ ఇవ్వకుండా పడుతూనే ఉందన్నమాట. ఇక వర్షం తగ్గితే పెడదామని చెప్పి ఖాళీగా ఇంటిగా ఉన్నాడు. నీ ఇంటికి దగ్గర ఉన్నప్పుడైనా ఏదైనా చేసి పెట్టొచ్చు కానీ బయట వర్షం పడుతుంది, వేడి వేడిగా ఏదైనా చేయొచ్చు కదనే అని చెప్పి అన్నాడు అన్నమాట. ఇక అట్లా అన్నాడో అనలేదో, భర్తలు అడిగిన తర్వాత భార్యలు ఊరుకుంటారా చెప్పండి. మన మెదడుకు మంచి పదను పెట్టి ఏమేం చేద్దామా అని ఆలోచించంగానే అప్పుడు అర్థమైపోయింది, వర్షం పడుతున్నప్పుడు బాగా తినాల్సింది మనకి ఏం గుర్తొస్తుంది చెప్పండి. ఇక అరికాల్లో ఉన్న మె- మెదడుని అయితే ఒక దెబ్బేసి లేపి నిద్ర లేపి ఏం చేద్దామా అని ఆలోచించాక పేలాలు అయితే గుర్తొచ్చాయి. మేమైతే తెలంగాణలో పేలానే అంటాం, మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి ఇక పేలాలు చేసి చేతికి ఇచ్చేసాను, చాలా హ్యాపీగా తింటున్నాడు. బావ బండి తయారు చేద్దామని చెప్పి అన్ని ఉడకబెట్టి అయితే పెట్టాడు, కానీ ఇంతవరకు అయితే వర్షం తక్కువ అవ్వట్లేదు. ఇవాళ పెట్టడం కష్టమే నాకు తెలిసి. ఇంతవరకు నా వీడియోని చూశారు కదా, వెళ్తూ వెళ్తూ లైక్ అలాగే ఓ చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.